నమస్తే, MTV Telugu digital media. ఎండ తీవ్రత నిన్న ఇవాళ చాలా ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంది. ఎండాకాలం ఎన్నికలు అనగానే నాయకులకి ఒక విధంగా చెప్పాలంటే ఇబ్బందులే. వయసు రీత్యా పెద్దవాళ్ళు ఉంటారు. ఎండ తీవ్రత వల్ల ఉక్కపోత, ఆరోగ్య సమస్యలు, అలాంటి పరిస్థితి ప్రస్తుతం కైకలూరు ysrcp అభ్యర్థి కైకలూరు MLA దూలం నాగేశ్వరరావు గారు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. మరి ప్రచారం చేస్తుండగానే నిన్న ఎండ తీవ్రత వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డారు. మరి రాత్రి అప్పటికప్పుడే విజయవాడ ఆయుష్ హాస్పిటల్ తీసుకెళ్లారు. ప్రస్తుతం ఆయుష్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఒక్కపోత, వడదెబ్బతో పాటు ఆయనకి గతంలో కరోనా టైంలో కొంత ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డారు. హార్ట్కు సంబంధించింది. ప్రస్తుతం కొద్దిగా హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చిందని చెప్పి డిఎన్ఆర్ వర్గీయులు చెప్తున్నారు. ప్రస్తుతం డిఎన్ఆర్ గారు విజయవాడ ఆయుష్ హాస్పిటల్లో ఉన్నారు, చికిత్స పొందుతున్నారు. ఆరోగ్యం అంతా బాగుంది. కాకపోతే ఇంకా 2 రోజులు రెస్ట్గా ఉంటే కొంచెం పూర్తిగా క్యూర్ అయిన తర్వాత మళ్ళీ ప్రచారంలోకి వెళ్ళొచ్చని చెప్పి వైద్యులు చెప్పారని అంటున్నారు. మరి ఏదేమైనా ప్రస్తుతం డిఎన్ఆర్ గారి ఆరోగ్యం బాగుంది, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని డిఎన్ఆర్ కుటుంబ సభ్యులు చెప్తున్నారు, ysrcp కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మరి ఎండ తీవ్రత వల్లే వడదెబ్బకు గురయ్యి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. కొన్ని చోట్ల వ్యాన్ మీద వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. మరి ఈ వడదెబ్బ వల్ల బాగా నీరసించి ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడడం వల్లే మరి కొంత ఆరోగ్యానికి ఇబ్బంది పడ్డారు. ప్రస్తుతం విజయవాడ ఆయుష్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆరోగ్యం అంతా నిలకడగా ఉంది, ఎక్కడ ఇబ్బంది లేదు. 2 రోజుల తర్వాత రెస్ట్ తీసుకుని మళ్ళా ఎన్నికల ప్రచారంలో పాల్గొనొచ్చని చెప్పి వైద్యులు సూచించారని చెప్పి డిఎన్ఆర్ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మరి డిఎన్ఆర్ గారి ఆరోగ్యం క్షేమంగా ఉండాలని వాళ్ళ ప్రజా జీవితంలోకి వచ్చి వాళ్ళ ప్రచారం ముమ్మరం చేసి తన లక్ష్యానికి అనుగుణంగా కైకలూరులో విజయబాటు ఎగురవేసే దిశగా డిఎన్ఆర్ గారికి ఆరోగ్యం బాగుండాలని చెప్పి కోరుకుందాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.